హలో ఫ్రెండ్స్, assembly లో ప్రధాన ప్రతిపక్షంగా ఉండాలంటే కావాల్సిన అర్హత ఏంటి అండ్ ప్రధాన ప్రతిపక్ష హోదాకి ఉన్న అడ్వాంటేజ్ అండ్ ఫెసిలిటీస్ ఏంటని ఈ వీడియోలో చూద్దాం. ప్రజెంట్ మన ఆంధ్రాలో tdp ప్రభుత్వంలో ఉంది కాబట్టి మరి ప్రధాన ప్రతిపక్షంగా janasena ఉంటుందా లేక ysrcp ఉంటుందా అని మీలో చాలామందికి కొన్ని కొన్ని డౌట్స్ అయితే రావచ్చు. సో ఆ డౌట్స్ అన్ని ఈ వీడియోలో మీకు క్లారిఫై అయిపోతుంది. ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. హలో ఫ్రెండ్స్, నా పేరు Raja, welcome to our channel Raja talks. మన భారతదేశంలో 1977 వరకు అటు పార్లమెంట్లో కానీ ఇటు assembly లో కానీ ప్రత్యేకించి ప్రధాన ప్రతిపక్షం పోస్ట్ అనేది లేదు. అప్పటి వరకు ఎలా సాగేదంటే నార్మల్గా ఎక్కడైనా రెండు పెద్ద పార్టీలు ఉంటాయి కాబట్టి ఒక పార్టీ గెలుస్తుంది, ఇంకో పార్టీ ఓడిపోతుంది. ఓడిపోయిన పార్టీ ఆటోమేటిక్గా ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు. కానీ 1977లో కాంగ్రెస్ ఓడిపోవడంతో పార్లమెంట్లో assembly లో ప్రధాన ప్రతిపక్షం అంటూ ఒక హోదా ఉండాలి, ఆ హోదాకి కొన్ని సదుపాయాలు ప్రభుత్వం కల్పించాలని చెప్పి కొన్ని పార్టీలు కలిపి నిర్ణయం తీసుకోవడంతో స్పీకర్ ఆమోదించారు. అప్పటి నుంచి కొత్తగా రూల్ పెట్టి assembly లో కానీ లోక్సభలో కానీ ప్రధాన ప్రతిపక్షంగా ఒక పార్టీ నిలవాలంటే ఆ పార్టీకి మినిమం అర్హత అంటూ ఉండాలి. ఆ అర్హత ఏంటంటే అక్కడ ఉన్న సీట్స్లో మినిమం ఒక 10% సీట్స్ అయినా రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఏపీకి 175 సీట్స్ ఉన్నాయి, మినిమం 18 సీట్స్ అయినా రావాలి. అలాగే పార్లమెంట్లో 543 ఉన్నాయి కాబట్టి మినిమం 55 సీట్స్ అయినా రావాలి. అండ్ ఇటు assembly లోను ఇటు పార్లమెంట్లోనూ వాళ్ళకంటూ ప్రత్యేకించి ప్రధాన ప్రతిపక్షంగా ఒక హోదా కల్పిస్తారు. ప్రధాన ప్రతిపక్ష హోదాకి ప్రభుత్వం కల్పించే సదుపాయాలు ఏంటి ఫ్రెండ్స్? ఏ పార్టీకైనా సరే మినిమం 10% వస్తే వాళ్ళకి ప్రధాన ప్రతిపక్షంగా ఉండడానికి అర్హత ఉంటుంది అని చెప్పాను. ప్రభుత్వం ప్రధాన ప్రతిపక్ష హోదాకి కల్పించే సదుపాయాలు ఏంటంటే ఎవరైతే ఏ నాయకుడు ఉన్నారో ఆ నాయకుడికి PS, PA, protocol లభిస్తుంది. ప్రత్యేకించి కొన్ని అలవెన్సెస్ అయితే వాళ్ళకి కల్పిస్తారు ప్రభుత్వం. అండ్ అలాగే కాకుండా assembly సమావేశాల్లో వాళ్ళకంటూ ప్రత్యేకించి టైంని ఇస్తారు. ప్రభుత్వం ఏదైతే బిల్లులు కానీ, ఏదైతే కొత్తగా రూల్స్ పెట్టడం కానీ, ఏదైతే బిల్లు ఆమోదించే టైంలో ప్రధాన ప్రతిపక్షం ప్రజల తరపు నుంచి వ్యతిరేకించడానికి కానీ, ప్రజల తరపు నుంచి మాట్లాడడానికి కానీ వాళ్ళకి ప్రత్యేకించి టైం ఇస్తారు. వాళ్ళని సభలో ముందు వరుసలో కూర్చోపెట్టడం, వాళ్ళకి ఏమైనా ఎక్కువ సమయం కాలితే స్పీకర్ కొన్ని సదుపాయాలు కల్పించడం, ఇలాంటివన్నీ చేస్తారు. ఈ ప్రధాన ప్రతిపక్షం హోదా ఉండడం వల్ల అధికార పార్టీని ఎక్కువ ప్రశ్నించడానికి ప్రతిపక్ష పార్టీకి అవకాశం కల్పించినట్లు అవుతుంది. సో అందుకనే ఈ పోస్ట్ని తీసుకొచ్చారు. సో ప్రజెంట్ మన ఏపీకి ప్రధాన ప్రతిపక్షం ఎవరు?
2024 ఎలక్షన్స్లో ప్రజలు కూటమికి అధికారాన్ని అందించారు. tdp కి 135, జనసేనకి 21, వైసీపీకి 11, బీజేపీకి 8 సీట్లు.
వాస్తవానికి చెప్పాలంటే janasena ప్రధాన ప్రతిపక్షంగా అవ్వాలి, ఎందుకంటే జనసేనకి మినిమం 10% కంటే అబోవ్ వచ్చింది. కానీ janasena, tdp, బీజేపీ పొత్తులో ఉండి కూటమితో ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి వాళ్ళు ప్రతిపక్షంలో ఉండలేరు. ఇటు చూస్తే ysrcpకి ఓన్లీ 11 సీట్సే రావడం వల్ల వాళ్ళు ప్రధాన ప్రతిపక్ష హోదాకి అర్హులు కారు.
ఇప్పుడు ysrcp పరిస్థితి ఏంటంటే వాళ్ళకంటూ ప్రత్యేకించి మాట్లాడడానికి టైం ఎవరు, వాళ్ళకంటూ ఎటువంటి ప్రోటోకాల్స్ ఉండవు, వాళ్ళకంటూ ఎటువంటి పిఎస్ కానీ పిఎల్ కానీ ఎటువంటి సదుపాయాలు ప్రభుత్వం కల్పించదు. అండ్ tdp ప్రభుత్వం ఏమి చెప్పినా వీళ్ళు ప్రత్యేకించి వాళ్ళని ఎదిరించి మాట్లాడడం కానీ ప్రశ్నించడం కానీ అర్హత ఉండకపోవచ్చు అని చెప్పాలి. ఒక సాధారణమైన ఎమ్మెల్యే లాగా ఏమన్నా గడువిస్తే, ఏమన్నా మనకి మాట్లాడడానికి టైం కావాలంటే చాలా తక్కువ టైమే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. Jagan గారి 5 సంవత్సరాలు అసెంబ్లీలో సాధారణమైన ఎమ్మెల్యేలాగే ఉండాలి. వాళ్ళకంటూ ఒక ప్రత్యేకించి స్థానం అయితే ఏం ఇవ్వలేరు. ఏదైనా స్పీకర్ గారు అరేంజ్ చేస్తే ముందు వరుసలో అరేంజ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే కంటెంట్ చూడండి, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్గా ఇంకా ఎన్నో వీడియోస్ రాబోతున్నాయి, అన్నిటి కోసం టచ్లో ఉండండి. Thanks for watching. Bye bye. Jai Hind.